Pushpa two U S A review వచ్చేసింది. ఈ మూవీ బ్లాక్ బస్టర్ అంటూ ఆల్రెడీ రిపోర్ట్ సైతం చెప్తోంది. ఆల్రెడీ సినిమాకి వారం రోజుల ముందు నుంచే ఈ సినిమా ఎలా ఉంటుందన్న విషయంపై అందరూ అయితే తమ రివ్యూని ఇచ్చేసినటువంటి ఈ సందర్భంలో పుష్ప సినిమా గురించి హిట్టా ఫట్టా అంటూ చాలా మంది అయితే చెప్తున్నారు. సో గూస్ బంప్స్ వచ్చేటువంటి రివ్యూ అయితే వచ్చేసింది. నిజంగా వాళ్ళిద్దరి కాంబినేషన్లో ఇప్పటికే యూబై ఏ సర్టిఫికేట్ వచ్చింది. సినిమా మూడు నిమిషాల సినిమా మూడు గంటల ఇరవై నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు ఉంది. సో ఈ సినిమాలో కంటెంట్ ఎలా ఉంటుందా అంటే ఫస్ట్ హాఫ్ మొత్తం ఫ్యామిలీ ఎమోషన్సే అంట. సెకండ్ హాఫ్ లో యాక్షన్ పీక్ రేంజ్ లో ఉంటుంది. మరీ ముఖ్యంగా సెకండ్ హాఫ్ లో వచ్చే మూడు యాక్షన్ సీన్స్ అయితే గూస్ బంప్స్ తెప్పిస్తాయి. క్లైమాక్స్ యాక్షన్ సన్నివేశాలు అయితే ఎవరి ఊహకి అందనంత రేంజ్ లో ఉంటాయి. నెవర్ బిఫోర్ అనిపించేలా మెప్పిస్తాయంటూ ఫిలిం నగర్ లో జోరుగా అయితే ఉంది. ఇకపై ఇంతింత గ్యాప్ తీసుకోను, నాన్ స్టాప్ గా సినిమాలు చేస్తానని కేరళ వేదికగా ఆల్రెడీ మన అల్లు అర్జున్ చెప్పారు. ఇప్పటి వరకు ఉన్న రికార్డులన్నీ పుష్ప టూ సరికొత్తగా రాస్తుందనే కాన్ఫిడెన్స్ అయితే ఉంది. సినిమా ఎక్కడా డిసప్పాయింట్మెంట్ చేయదని పదే పదే చెప్తున్నారు రష్మిక, అల్లు అర్జున్. సో మొత్తానికి ఇప్పటిదాకా వచ్చినటువంటి ఈ విషయంలో ఖచ్చితంగా బన్నీ ఫ్యాన్స్ జాతర చేసుకుంటారు. అది కూడా వైల్డ్ ఫైర్ జాతర పేరుతో ప్రీ రిలీజ్ ఈవెంట్ ని యూసుఫ్ గూడలోని పోలీస్ గ్రౌండ్ లో ఎంతో అద్భుతంగా చేసిన సంగతి తెలిసిందే. అందుకే అసలు ఎవరు ఊహించని టాక్ అయితే మరి సొంతం చేసుకుంది. హిట్ ఆ ఫ్లాపా అంటే బ్లాక్ బాస్టర్ అని ఇప్పటిదాకా వచ్చినటువంటి రికార్డులని సైతం ఫుల్ గా స్మాష్ చేయడం పక్కా అంటున్నారు. ఆడియన్స్ ఇచ్చినటువంటి రివ్యూ కాదు, ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీలో విశ్లేషకులు సైతం పుష్ప టూని వేరే లెవెల్ వైల్డ్ ఫైర్ అని, ఈ సినిమా నేషనల్ కాదు ఇంటర్నేషనల్ పాన్ ఇండియా హీరోగా రికార్డు సృష్టించబోతున్నారు అల్లు అర్జున్.